హాయ్ అండి అందరికీ, welcome back to our channel Radhika Sri. First time ఎవరైనా మన ఛానల్ ని చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మనలో కొత్తగా డ్రై ఫ్రూట్ షాప్ పెట్టాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నేను ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను, అది దగ్గరుండి చూశాను కాబట్టి చెప్తున్నాను. హైదరాబాద్ కి బేగం బజార్ ఎలాగో వరంగల్ కి బీట్ బజార్ నుంచి చుట్టుపక్కల ఉన్న స్ట్రీట్స్ అన్ని కూడా హోల్సేల్ స్ట్రీట్సే ఉంటాయి. ఇక్కడ ఎవరైనా వరంగల్ హన్మకొండలో నియర్ బై ఉన్న వాళ్ళకైతే పిన్నవా స్ట్రీట్ ఐడియా ఉంటుంది కదా, ఎగ్జాక్ట్ లొకేషన్ పిన్నవా స్ట్రీట్ లో గుడ్డూస్ డ్రై ఫ్రూట్ షాప్ అండి. ఇది చాలా హోల్సేల్ ప్రైస్ అయితే ఇక్కడ దొరుకుతాయి. ఒక్క డ్రై ఫ్రూట్స్ ఒక్కటే కాదు, చాలా రకాల నట్స్ తో పాటు ఇంట్లో కావాల్సిన చిరుధాన్యాలు ఇలాంటి అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లో అయితే ఉంటాయి. నేను ఈ వీడియోలో క్లియర్ గా ఈ షాప్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు డ్రై ఫ్రూట్ షాప్ పెట్టాలి అనుకుంటే ఫస్ట్ మీరు ఎంత బడ్జెట్ లో పెట్టాలనుకుంటున్నారు, అది లొకేషన్ ఎలా ఉండాలనేది ఫస్ట్ చూస్ చేసుకోవాలి. ఈ రోజుల్లో డ్రై ఫ్రూట్ షాప్ అయితే బాగా నడుస్తుంది. స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, దానికి తగ్గట్టుగా నట్స్ అయితే చాలా ఇంపార్టెంట్ నట్స్ అయితే తీసుకొచ్చుకోండి. ఇప్పుడు నేను చూపించబోయే షాప్ అయితే కంప్లీట్లీ హోల్సేల్, చాలా పెద్ద షాప్ అండి. ఈ షాప్ లో ఎలాంటి రకాల స్టాక్ ఉన్నాయి అనేది నేను క్లియర్ గా చెప్తాను. అండ్ ఈ షాప్ లో ఎలా వీళ్ళు సేల్ చేస్తున్నారు, వాళ్ళ సేలింగ్స్ తో పాటు ఈ షాప్ స్పెషల్ ఏంటి అనేది కూడా నేను క్లియర్ గా అయితే మీకు ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వరంగల్ చుట్టుపక్కల ఉన్న విలేజెస్ నుంచి అయితే వీళ్ళకు ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి అయితే స్టాక్ కొనుక్కెళ్తారు. ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది. ఓన్లీ మసాలాస్ కాకుండా డ్రై ఫ్రూట్స్ అండ్ మనం ఇప్పుడు ఫంక్షన్స్ కి యూజ్ చేస్తారు కదా షర్బత్, అలాంటి లిక్విడ్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటాయండి. అంతేకాదు రిటైల్ హోమ్ డెలివరీస్ కూడా వరంగల్ మార్కెట్ యాప్ ద్వారానైతే వీళ్ళ షాప్ లో ఉన్న అన్ని ఐటమ్స్ కూడా ఒక కేటగిరీ వైజ్ గా డివైడ్ అవుతుంది. ఆ కేటగిరీ నుంచి అయితే ఏది ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా కూడా ఇంటికి అయితే హోమ్ డెలివరీ చేస్తారు. అది కూడా మీరు షాప్ కి వచ్చి ఏ ప్రైజెస్ అయితే తీసుకుంటారో అదే ప్రైస్ లో అయితే డెలివరీ అవుతుంది. మీకు ఒక్కసారి వీడియోలో షాప్ మొత్తం క్లియర్ గా చూపిస్తున్నా, ఒకసారి చూడండి. వీళ్ళ దగ్గర ఉన్న పాపడ్ గాని పిస్తా అట్లాంటి అన్ని, బాదం అయితే ఒక 4-5 టైప్స్ ఉంటాయండి. మనకు చూడడానికి అన్ని ఒకేలా కనబడతాయి, కానీ క్వాలిటీ వేరే ఉంటుంది, టేస్ట్ వేరే ఉంటుంది. మనం ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకునేటప్పుడు క్వాలిటీ చెక్ చేసి తీసుకోవడం అయితే చాలా ఇంపార్టెంట్. అది ఎక్కడైనా సరే మీకు షాప్ లో కాకుండా బయట దొరికే కాజు గానీ డ్రై ఫ్రూట్స్ అది బాదం కానీ వాల్నట్స్ కానీ అస్సలు కొనకండి. ఎందుకంటే అవి చాలా తక్కువ రేట్ అని చెప్పి మనకు వేరే వాళ్ళు గంపలలో పెట్టుకొని పెడతారు కదా, అది చాలా మోసం పోతాము. అవి ఎందుకంటే క్వాలిటీ స్టాక్ కాదు, అది మంచి స్టాక్ అస్సలు కాదు. వాల్నట్స్ అయితే అసలు మీకు అవి ఓపెన్ చేస్తే కూడా రావండి. ఇలా షాప్లలో తీసుకుంటే మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ దొరుకుతాయి. వీళ్ళ దగ్గర అయితే మనం ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి మిక్స్డ్ నట్స్, నాకు తెలిసిన ఖర్జూరా అయితే కాలా ఖర్జూరా అండ్ నార్మల్ ఖర్జూరాస్, డ్రై ఖర్జూరా ఉంటుందనే తెలుసు. కానీ ఇన్ని రకాల డ్రై ఖర్జూరా ఉంటుందని అయితే నాకు అస్సలు తెలీదు. ఈ షాప్ లో చాలా రేర్ ప్రొడక్ట్స్ ఎక్కువగా ఉన్నాయి. ఖర్జూర క్వాలిటీ అయితే వేరే లెవెల్ అండి. మీరు ఒక్కసారి నియర్ బై వరంగల్ హన్మకొండ ఉంటే ఈ షాప్ ని ఒక్కసారి పిన్నవా స్ట్రీట్ లో గుడ్డూస్ డ్రై ఫ్రూట్ షాప్ ఉంటుంది, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఈ అన్ని చుట్టుపక్కల ఉన్న డ్రై ఫ్రూట్ షాప్ లో కంటే ఇక్కడ మాత్రం చాలా తక్కువ ప్రైస్ లో అయితే మీకు దొరుకుతాయి. Dry fruits business అనేది ఎప్పుడు కూడా మంచి గిరాకీతో ఉంటుంది, అంటే బిజినెస్ బాగా జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో డ్రై ఫ్రూట్స్ అనేది మన హెల్త్ కి చాలా ఇంపార్టెంట్ అయింది. అందరూ ఇంట్లో కూడా నిత్యావసరం అయింది కాబట్టి ఈ బిజినెస్ కి అయితే ఎప్పుడు కూడా క్రేజ్ ఉంటుంది. మీరు కూడా ఇలా షాప్ పెట్టాలి, బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఓన్లీ నట్స్ కాకుండా హెల్త్ కి సంబంధించిన చిరుధాన్యాలు కానీ, బ్లాక్ రైస్, రెడ్ రైస్ ఇలాంటి అన్ని కూడా ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా మీరు షాప్ లో పెట్టుకుంటే షాప్ అయితే మంచిగా నడుస్తుంది. ఎందుకంటే ఒక్కసారి షాప్ కు విజిట్ చేస్తే ఇది లేదు అని లేకుండా అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనం ఎస్పెషల్లీ ఆర్గానిక్ స్టోర్ కి వెళ్ళి మందార చూర్ణము ఇట్లాంటివి అన్ని కొనుక్కుంటాం కదా, అవి కూడా వీళ్ళ షాప్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. డ్రై ఫ్రూట్ షాప్ లో డ్రై ఫ్రూట్స్ ఎప్పుడూ అవైలబుల్ గా ఉంటాయి. కానీ సీజన్ వచ్చినప్పుడు, సమ్మర్ వచ్చింది అనుకోండి ఎగ్జాంపుల్, మనం జావాకి ఎక్కువ ప్రిపేర్ చేస్తాం. అంటే గడక, పజ్జొన్న గడక, మొక్కజొన్న గడక ఇలాంటి అందరికీ పట్టించుకోవడానికి అవైలబిలిటీ ఉండకపోవచ్చు. కానీ వీళ్ళ దగ్గర అయితే అవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అది ఓన్లీ సమ్మర్ లో దొరుకుతుంది కదా. అండ్ చల్ల మిరపకాయలు, గుమ్మడి వడియాలు ఇలాంటివి కూడా మంచి క్వాలిటీతో అయితే ప్రిపేర్ చేయించి హోల్సేల్ అండ్ రీటైల్ గా అయితే వీళ్ళు సేల్ చేస్తున్నారు. మనం బిజినెస్ లో సక్సెస్ కావాలి అంటే ఫస్ట్ క్వాలిటీ ఇంపార్టెంట్. నేను ఇది ఫస్ట్ నుంచి మీకు చెప్తున్నాను. మంచి క్వాలిటీ ఇచ్చినప్పుడు మన బిజినెస్ అనేది ఎప్పుడు సక్సెస్ఫుల్ గానే నడుస్తుంది. మీలో కూడా ఎవరన్నా కొత్తగా షాప్ పెట్టాలి అనుకుంటే షాప్ తో పాటు దానికి ఆన్లైన్ డెలివరీ అవైలబుల్ గా ఉండేటట్లు చూసుకుంటే చాలా బెటర్. ఎందుకంటే అందరూ ఇప్పటి రోజుల్లో షాప్కి వచ్చి కొనుక్కొని వెళ్ళే వాళ్ళకంటే ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కదా. ఒకవేళ సిటీకి కొంచెం దూరంగా నియర్ బై ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళు ఆన్లైన్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి, మీ కస్టమర్స్ కి అలవాటు చేయండి ఆన్లైన్ డెలివరీ అనేది. డ్రై ఫ్రూట్ షాప్ పెట్టాలనుకున్న వాళ్ళు ఫస్ట్ దాని గురించి అయితే మనం క్లియర్ గా తెలుసుకోవాలి కదా, ఎక్కువ సేల్ అయ్యే డ్రై ఫ్రూట్ ఏంటి అని. అది కాజు బాదం. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ కాజు బాదంలో చాలా రకాలు ఉంటాయి. హోటల్ వాళ్ళు యూజ్ చేసే కాజు ఒకలా ఉంటుంది, ఫంక్షన్స్ లో ఒకలా ఉంటుంది, అండ్ మనం హోమ్ పర్పస్ నా యూజ్ చేసే కాజు ఒకలా ఉంటుంది. దీని క్వాలిటీ, ప్రైజెస్ చాలా డిఫరెన్స్ ఉంటాయి. హోటల్ వాళ్ళకి ఎక్కువ చూర అంటే చిన్న చిన్న ముక్కలైంది వాళ్ళు ఎక్కువ కర్రీస్ కి ప్రిపేర్ చేస్తారు కాబట్టి, సో కర్రీస్ కి మిక్స్ పడతారు కాబట్టి సో చూర ఎక్కువ ప్రిపేర్ చేస్తారు. ఇది కొంచెం రీజనబుల్ ప్రైస్ లోనే మీకు అవైలబిలిటీ ఉంటుంది. ఇలా తెలుసుకొని బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అశ్వగంధ పౌడర్ కానీ, ఆమ్లా చూర్ణం, మునగాకు చూర్ణం, మందార ఆకు ఇలాంటి చూర్ణాలు అయితే ఇప్పుడు ఎక్కువ మార్కెట్లో సేల్ అవుతున్నాయి. ఇవి కూడా మన షాప్ లో ఉండేటట్లు, అవైలబిలిటీ ఉండేటట్లు చూసుకోండి.
వీలైనంత వరకు మీకు ఈ షాప్లో ఉన్న ఐటమ్స్ అన్నీ చూపించాను. ఇంకా వీళ్ళ గోడాం స్టాక్ కూడా లాస్ట్ క్లిప్పింగ్ అయితే నేను యాడ్ చేస్తాను. చాలా రకాల స్టాక్స్తో పాటు మనం సేల్స్ కూడా ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కామెంట్, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఫుల్గా డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇంకొక విషయం ఏంటంటే, ఇంకా మీకు ఇలాంటి ఏమైనా ఇంటి దగ్గర ఉండి బిజినెస్ స్టార్ట్ చేయాలి అని ఉమెన్స్ పర్పస్న కానీ ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను క్లియర్గా అయితే చెప్తాను. ఒకవేళ ఈ video Warangal, Hanamkonda, Kazipet near by ఉన్న లొకేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా చూసేది ఉంటే హైదరాబాద్ కంటే కూడా మనకి ఇక్కడ రీజనబుల్ ప్రైస్లో అయితే హోల్సేల్ దొరుకుతుంది. ఈ షాప్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి పిన్నవా స్ట్రీట్లో ఆపోజిట్, సారీ పిన్నవా స్ట్రీట్లో గుడ్డూస్ డ్రై ఫ్రూట్ షాప్ అని అయితే ఉంటుంది. పోలీస్ స్టేషన్ ఆపోజిట్ గల్లీ అండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.